బెట్టింగ్ యాప్స్ మీద తెలంగాణలో ఎప్పటి నుంచో గొడవ జరుగుతుంది, ప్రచారం జరుగుతుంది. బెట్టింగ్ యాప్స్ వల్ల చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు. దాదాపు సంవత్సరానికి తెలంగాణలో మాత్రమే 20 నుంచి 25 మంది ఆత్మహత్యలు చేసుకున్నారని ఒక లెక్క చెబుతుంది. సో అసలు ఇప్పుడు ఈ ప్రజెంట్ సంఘటన అత్యంత దారుణంగా కొడుకు తన కన్న తండ్రిని ఈ బెట్టింగ్ యాప్ వల్ల చంపేశాడు. సో అసలు ఇతను ఎందుకు చంపాడు, ఎలా చంపాడు, ఎలా పోలీసులు పట్టుకున్నారు, దాని తర్వాత అసలు ఈ బెట్టింగ్ యాప్స్ ఎన్ని రకాలు ఉన్నాయి, వీటి లీగల్ పరిస్థితి ఏంటి, తెలంగాణ గవర్నమెంట్ దీన్ని ఆపడానికి ఏ రకమైన ప్రయత్నాలు చేస్తుంది, ఈ విషయాలు మనం మాట్లాడుకుందాం. ఇదేంటంటే ఇతను వనపర్తి జిల్లాలో గనాపూర్ మండలంలో కోతుల కుంట తాండా అనే తాండాలో హనుమంతు అనే అతను ఉన్నాడు. వాళ్ళ భార్య పేరు జములమ్మ. వీళ్ళిద్దరూ అక్కడ బతుకు తెరువు లేక హైదరాబాదులో గచ్చిబౌలి దగ్గర ఎన్టీఆర్ నగర్లో ఒక చిన్న ఇల్లు తీసుకొని ఇక్కడ పని చేసుకుంటూ బతుకుతున్నారు. ఇతను వచ్చి మేస్త్రి, ఈమె ఇళ్ళల్లో పని అవి చేస్తుంది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు, రవీందర్ అండ్ సంతోష్. రవీందర్కి 19 ఏళ్ళు, ఈ అబ్బాయి ఇంటర్ చదివేసి ఖాళీగా తిరుగుతున్నాడు. నెక్స్ట్ డిగ్రీ కానీ ఏదన్నా చేయించాలని చెప్పి వీళ్ళ నాన్న అతను గట్టిగా ప్రెజర్ చేస్తుంటే, డబ్బులు లేవు కదా, నేను ఎక్కడ చదువుకోవాలి, దానికి ఫీజులు దీనికి ఫీజులు అని ఏదో చెప్పాడు. దాంతో వీళ్ళ నాన్న ఏం చేశాడంటే, వాళ్ళ ఊర్లో కొంత భూమి ఉంటే ఆ భూమిని తనఖా పెట్టి ఒక 6 లక్షలు తీసుకొచ్చాడు. దాన్ని ఈ బ్యాంకులో వేద్దాము అనుకున్నప్పుడు ఈ అబ్బాయి ఏం చెప్పాడంటే, నా అకౌంట్లో కొంత అయినాను, నేను ఒకే అకౌంట్లో ఉంటే ఇబ్బంది అని చెప్పి 2,50,000ని తన అకౌంట్లో వేయించుకున్నాడు. సో వేయించుకొని ఇతనికి ఆల్రెడీ బెట్టింగ్ అలవాటు ఉంది. సో బెట్టింగ్ యాప్స్లో చేసే అలవాటు ఉంది. ఆల్రెడీ ఇతను అప్పుల్లో ఉన్నాడు. సో ఈ 2 లక్షలు కొంత అప్పు తీర్చి కొంత బెట్టింగ్ ఆడడం మొదలుపెట్టాడు. వాళ్ళ నాన్నకి తెలియకుండా మిగతా 3.5 లక్షలు కూడా డ్రా చేసేసి దాన్ని కూడా ఈ 6 లక్షల్ని బెట్టింగ్లో పోగొట్టుకునేశాడు. సో ఇప్పుడు వీళ్ళ నాన్న ఏంటంటే ఏదో పని కోసం బ్యాంక్లో డ్రా చేయాలని వెళ్తే బ్యాంక్లో డబ్బులు లేవు, ఆల్రెడీ మీరు డ్రా చేసేసారని చెప్పారు. దాంతో ఆయనకి మామూలుగా కోపం రాలేదు. దాంతో సీరియస్గా వచ్చి వీడిని తిట్టాడు. నువ్వు ఏం చేసావు ఏంటి అది అంటే, నేను ఫ్రెండ్స్కి అప్పిచ్చానని చెప్పాడు ఈ అబ్బాయి. సో అయితే మా ఫ్రెండ్స్ దగ్గర తీసి నాకు చెప్పకుండా ఎలా ఇస్తావు అని గొడవ అయింది. బాగా తీవ్రంగా మందలించాడు. ఎందుకంటే ఆయన వెరీ హార్డ్ వర్క్ చేసి పోషిస్తున్నాడు, మరోవైపు ల్యాండ్ తాకట్టు పెట్టాడు. వీడేమో చెప్పి చేయకుండా ఫ్రెండ్స్కి ఇచ్చాను అంటున్నాడు, ఆయనకు తెలియదు ఈ బెట్టింగ్ వ్యవహారాలు అని చెప్పి ఆయన కోపంగా తిట్టాడు. దాంతో ఈ అబ్బాయికి ఇప్పుడు ఈ డబ్బులు ఎలా ఇతనికి 6 లక్షలు ఇప్పుడు ఇవ్వకపోతే ప్రాబ్లం అని చెప్పి ఇతను ఏమనుకున్నా అంటే, నాన్నని చంపేస్తే సమస్య సాల్వ్ అవుతుందని డిసైడ్ అయ్యాడు. దానికి ఒక స్కెచ్ చేశాడు. ఈ ఎన్టీఆర్ దగ్గరలో ఒక ఖాళీ ఎంటీ ప్లేస్ ఉంది. ఆ ప్లేస్కి మా ఫ్రెండ్ అక్కడికి వస్తానన్నాడు, రా అని చెప్పి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే ఆ ప్లేస్ ఎక్కడరా మీ ఫ్రెండ్ అంటే వస్తానన్నాడు, నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తానన్నాడు డబ్బుతో పాటు అని చెప్పి తనకి కళ్ళకు గంతలు కట్టాడు నాన్నకి. ఆయన నిజమే నమ్మాడు.
సో కళ్ళకు గంతలు కట్టి కత్తి, తన ముందే కత్తి తీసుకెళ్ళాడు. కత్తితో గొంతులో పొడిచి గొంతుని కోసేస్తాడు. దాంతో ఆయన చనిపోయాడు. దాంతో అతను చంపేసినాక వాళ్ళ బాబాయ్ రమేష్ అని ఉంటాడు, అతను కూడా గచ్చిబౌలిలోనే ఉంటాడు, ఎన్టీఆర్ నగర్లో. అతనికి ఫోన్ చేసి ఇలాగ నాన్న నేను వచ్చాము, నాన్న నా మీద కోపంతో కత్తితో ఆయన పొడుచుకొని చనిపోయాడు, గొడవ అయింది మా ఇద్దరి మధ్య అని ఒక కథ చెప్పాడు. వాళ్ళు కూడా నిజమే నమ్మారు. ఎందుకంటే కొన్ని రోజుల నుంచి గొడవలు జరుగుతున్నాయి తండ్రి కొడుకుల మధ్య, ఆయన ఏమో ఆవేశంలో కత్తితో పొడుచుకున్న చనిపోయాడేమో అని వాళ్ళు నమ్మారు. దాంతో బాడీని తీసుకెళ్లారు, కోతులకుంట తాండాకి తీసుకెళ్ళి తాండా దీంట్లో దహనం చేయడానికి ట్రై చేస్తుంటే అక్కడ ఊరి పెద్ద ఆయన వచ్చాడు. ఆయన ఇవన్నీ చూశాడు. ఏం జరిగింది ఏంటి అని అవన్నీ అడిగితే ఆయనకు కొంత అనుమానం వచ్చింది. అంటే ఆ గొంతులో అతను అలా పొడుచుకొని చనిపోవడం కొద్దిగా ఆడ్గా అనిపించింది అతనికి. దాంతో అతను పోలీసులకి ఫోన్ చేశాడు, ఏదో డౌట్ కొడుతుందని. ముందుగా కొడుకుని అడిగాడు, వాడు కూడా కొంత కన్విన్సింగ్ సమాధానాలు చెప్పట్లేదు. దాంతో ఆయనకి డౌట్ వచ్చి పోలీసులు ఫోన్ చేస్తే పోలీసులు ఈ అబ్బాయిని పట్టుకుపోయారు. ఫోన్ అవన్నీ చూశారు. దాంతో ఇతను బెట్టింగ్ ఆడుతున్నట్టుగా వాళ్ళకి అర్థమైంది. దాంతో గట్టిగా ఇతన్ని కొట్టినట్టున్నారు. దాంతో ఇతను నిజం చెప్పేశాడు, ఇది జరిగింది ఇది జరిగిందని చెప్పేశాడు. సో చెప్పేసినాక ఇప్పుడు కేసు పెట్టారు ఇతని మీద. ఇతని మీద IT act, తర్వాత మర్డర్ కేసు, బిఎన్ఎస్ చట్టం కింద హత్యా నేరం, ఈ రెండు కూడా పెట్టారనమాట. అంటే ఇల్లీగల్ బెట్టింగ్ ప్లస్ ఇది ప్లస్ సాక్ష్యాలని తారుమారు చేయడం, ఇవన్నీ కూడా పెట్టారు. ఆ కత్తిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇప్పుడు కోర్టుకు పెట్టారు, అతని జైలుకి రిమాండ్కి పంపించారు. సో ఇది ఒక షాకింగ్గా ఉంది. అంటే ఒక బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకోవడమే కాకుండా ఇట్లాంటి ఒక ఖతర్నాక్ ప్లాన్ చేసి చంపేశాడంటే వాడి మైండ్ సెట్ ఎలా అయిపోయింది అంటే అడిక్షన్లోకి వెళ్ళిపోయి అతను. సో మామూలుగా మనకి డ్రగ్స్ మందులాగా బెట్టింగ్ కూడా ఒక అడిక్షనే. చాలామంది మన గుర్ర పందాల్లో కూడా బాగా చదువుకొని నాలెడ్జబుల్ ఉండేవాళ్ళు కూడా చాలామంది డబ్బులు పోగొట్టుకున్న సంఘటనలు ఎప్పటి నుంచో వింటున్నాం. ఏదైనా బెట్టింగ్ కూడా ఒక వ్యసనం అనమాట. అటువంటి వ్యసనానికి తను ఇదైపోయినప్పుడు ఏంటంటే మామూలుగా లాజికల్ మైండ్ పనిచేయదు. వాడి మైండ్ అంతా కూడా ఒక డిస్టర్బ్ అయిపోయి ఉంటుంది. ఆల్రెడీ యాంగ్జైటీ, డిప్రెషను వీటిలోకి వెళ్ళిపోయాడు అతను. దాంతో అతనికి ఏంటంటే వేరే పరిష్కారాలు ఏవి కనపడవు. ఇది వాళ్ళ నాన్న దగ్గర ఓపెన్గా చెప్పి ఒకవేళ రెండు దెబ్బలు తిను తిట్లు తినున్నా కూడా మళ్ళీ లైఫ్ని రికన్స్ట్రక్ట్ చేసుకొని ఉండొచ్చు అతను. కానీ అతనికి ఆ వైపుగా ఆ పరిష్కారాలు లేవు తట్టకుండా నాన్నని చంపేయడం అని ఒక పరిష్కారంలోకే వెళ్ళిపోయాడు. షార్ట్ దీంట్లోకి షార్ట్ కట్ మెథడ్లోకి వెళ్ళిపోయాడు. దానివల్ల మొత్తం ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఇబ్బందులోకి వెళ్ళిపోయింది. ఇతనేమో జైలుకి వెళ్తాడు, నాన్న సంపాదించే నాన్న లేడు, చిన్న కొడుకు చదువుకోవాలి, భార్య ఉంది. సో ఇది ఒక్కసారిగా మొత్తం ఆ ఫ్యామిలీని అతలకుతలం అయిపోయిన పరిస్థితి. అయితే బెట్టింగ్ యాప్స్ మనం చూస్తే ఇండియాలో 5 రకాల బెట్టింగ్ యాప్స్ ఉన్నాయన్నమాట. ఒకటేమో స్పోర్ట్స్ బెట్టింగ్ యాప్స్, పరిమ్యాచ్ కానీ, Bet365 కానీ, 10 క్రిక్ అని, రాజా బెట్స్, ఇవి ప్రధానంగా ఉంటుందన్నమాట. ఇవి స్పోర్ట్స్ మీద బెట్టింగ్ కాయడం, మనం ఎట్లాగే పలాని క్రికెట్లో వాళ్ళు గెలుస్తారని చెప్పడం, లేకపోతే 6 ఇన్ని 6 కొడతారని చెప్పడం.